ముందుగా జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులందరికీ కూడా అభినందనలు స్వాతంత్ర సమరయోధుల్లోగా చేనేత కార్మికుల పాత్ర మరువులేనిది అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు పెద్దలు ఉద్యోగస్తులు జనసేన నాయకులు అందరూ కూడా వారంలో ఒకరోజు చేనేత బట్టలు ధరించి వాళ్ళకి సంఘీభావం తెలప కలపాల్సిందిగా కోరుకుంటున్నాను కాకపోతే జనసేన పార్టీ క్రియాశీల శీలక సభ్యత్వం సమిష్టి కృషితో సగర్వంగా సంపూర్ణ మద్దతుతో పన్నెండు లక్షల పైచిలకు జనసేన క్రియాశీలక సభ్యత్వం నమోదు చేయడం జరిగింది దీని సక్సెస్ మీట్ని ఈరోజు నెల్లూరు జిల్లా కార్యాలయంలో నిర్వహిస్తున్నాము ఈరోజు నెల్లూరు జిల్లాలో చూసినట్లయితే గత సంవత్సరం తొమ్మిది వేల ఐదు వందల దగ్గర ఆగిపోయిన క్రియాశీలక సభ్యత్వం దాదాపుగా నాలుగింతలు రెట్టింపుగా ముప్పై ఆరు వేలు పైచీలకు నమోదు చేశాము దీనికి కారణమైన ప్రతి కార్యకర్తకి ప్రతి వీర మహిళకి ప్రతి నాయకులకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను ప్రతి చిన్న కార్యకర్తను కూడా వెన్ను ప్రోత్సహించి మాలో స్ఫూర్తినిచ్చి ఇంత సంఖ్యలో క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసేందుకు కృషి చేసిన మా జిల్లా పర్యవేక్షకులు జాతీయ మీడియా ప్రతినిధి వేములపాటి అజయ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను ఏ ఒక్కరు అనుకుంటేనో ఒక పదివేల మందినో చేరిస్తే సరిపోదు జనసేన పార్టీ తరఫున ప్రతి గ్రామంలో కూడా క్రియాశీలక సభ్యత్వం ఉండాలనే విధంగా ఒక మహాయజ్ఞంలాగా సాగిన క్రియాశీలక సభ్యత్వం ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో ప్రతి నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో కూడా రెండు వేల పైచీలకు నమోదైంది ముఖ్యంగా సిటీలో ఆరు వేల పైచీలకు రోరలో పైచీలకు నమోదయ్యి రికార్డు స్థాయిలో ఈరోజు నిలిచింది ఇకపోతే నూనె మల్లికార్జున యాదవ్ అన్న జనసేన పార్టీకి కొత్తగా వచ్చినప్పటికీ ఎప్పుడొచ్చామని కాకుండా రాజకీయాల్లో ఎంతో అనుభవం ఉన్న వ్యక్తిగా రెండు వేల పైచీలకు సభ్యత్వాలు నమోదు చేసి జిల్లాలో ప్రథమ స్థానంలో నిలిచి మాకందరికీ స్ఫూర్తిగా నిలిచినారు కొత్తగా నెల్లూరు రోడ్లో జాయిన్ జాయిన్ అయిన నాగిశెట్టి మురళి గారు వెయ్యి పైచీలకు సభ్యత్వాలు నమోదు చేశారు ఉదయగిరి నియోజకవర్గపు నాయకులు కాశీ గారు అదేవిధంగా బోనబోయిన ప్రసాద్ గారు నేను వెయ్యి పైచీలకు నమోదు చేశాను ఈ విధంగా రెండు వేల పైచీలకు ఒకరు వెయ్యి పైచీలకు నలుగురు ఐదు వందల పైచీలకు తొమ్మిది మంది ఈ విధంగా ఐదు వందల డెబ్భై ఒక్క మంది కార్యకర్తల సమిష్టి కృషి అయ్యి ఈ జనసేన క్రియాశీలక నమ సభ్యత్వం నమోదు కార్యక్రమం జనసేన పార్టీ కార్యకర్తలకు సంక్షేమం కోసం మహాయజ్ఞంలో పవన్ కళ్యాణ్ గారు పాటించిన ఈ క్రియాశీలక సభ్యత్వం ఒక మహాయజ్ఞంలో సాగింది మా జనసేన నాయకులు నాగేంద్రబాబును అయితే హరి హరిప్రసాద్ గారు అయితే నాదళ్ల మనోహర్ గారు అయితే రత్నం గారైతే ఎంతో కృషి చేశారు ఈ సభ్యత్వ నమోదు కోసం ఒకే రోజులో లక్ష సభ్యత్వాలు నమోదైనప్పుడు కూడా మా ఐటీ టీం ఎంతో ప్రతిభావంతంగా వాటిని ఎదుర్కొన్నారు బిర్యాల శ్రీనివాస్ అయితే మా జిల్లా కోఆర్డినేటర్ ఐటీ నక్కల శివకృష్ణ గారు అయితేమి మిగిలిన ఐటీ సభ్యులందరూ కూడా సమిష్టి కృషితో ఈ విజయం సాధించాం పది సభ్యులు పది పైన క్రియాశీలకరణ సభ్యత్వం నమోదు చేసిన ప్రతి వ్యక్తి కూడా గర్వంగా జనసేన పార్టీకి సంబంధించిన మద్దతులను నేను చేర్చుకున్నానని గర్వంగా చెప్పుకునే క్షణాలు వీరందరినీ కూడా జనసేన పార్టీ జిల్లా కేంద్రాలయం కేంద్రంగా రానున్న రోజుల్లో ప్రతి పది మంది సభ్యత్వాలు నమోదు చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ గుర్తింపుబడే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఒక వేడుకలాగా జరిపోతున్నాం త్వరలో ఈ విశేషాలన్నీ మీకు పంచుకుంటామని తెలియజేస్తూ పన్నెండు లక్షల కుటుంబ సభ్యులు కలిగిన జనసేన పార్టీకి ఎంతో మద్దతు లభించింది కేవలం పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సిద్ధాంతాలు దీనికి కారణం అని మరొకసారి తెలియజేస్తూ తెలవ తీసుకుంటాను జై జనసేన జై హింద్